హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో అయితే ఒక మంచి హార్వెస్ట్ ఉంది. ఇదిగోండి, ఈ మడిలో అయితే ఈ బీరపాదులను అయితే పెట్టుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో బీరకాయలు అయితే. ఈరోజు అయితే బీరకాయల్ని హార్వెస్ట్ చేసుకుందాం మనం. ఈ బీరకాయలు అయితే చాలా పొడుగ్గా వస్తున్నాయి. ఎంత పొడుగ్గా ఉంటున్నాయో బీరకాయలు, ఏదో చిన్న సైజు పొట్లకాయ అన్నట్టుగా ఉంది ఈ బీరకాయ అయితే. భలే పొడుగ్గా భలే అయితే వచ్చేసాయి. మనం ఇచ్చే కిచెన్ వేస్ట్తోనే ఇంత బాగా పెరుగుతూ ఉంటుంది. నేనైతే ఎక్కువగా ఈ మొక్కలకి కిచెన్ వేస్ట్ అయితే ఇస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇంకా ఇటువైపు కూడాను చాలా బీరకాయలు వచ్చాయి. చూసారా ఒకే దగ్గర ఎన్ని కాయలు వచ్చాయో. వీటిని కూడా మనం కట్ చేసేసుకుందాము. అంటే ఇన్ని బీరకాయలు వస్తే మనకి ఏం కావాలి? ఎంత బాగున్నాయో బీరకాయలు, భలే ఫ్రెష్గా భలేగా ఉన్నాయి. ఇలా చెట్లో తెంపుకొని అలా ఇంట్లోకి తీసుకెళ్ళి వండేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చాయి ఈసారి బీరకాయలు మాత్రం. నేను ఎప్పుడు హార్వెస్ట్ చేసినా రెండు మూడే వచ్చేవి, ఈసారి మాత్రం బాగా వచ్చాయి బీరకాయలు. ఇదిగోండి, ఇక్కడ కాయ ఉంది. ఈ కాయ కొంచెం చిన్నగా ఉన్నా తెంపేస్తున్నాను. ఇదిగోండి, చూసారా బీరకాయలు ఎన్ని వచ్చాయో. అలాగే ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. భలే వచ్చాయి బీరకాయలు మాత్రం. ఒక కేజీ కేజీ ఉండుంటాయి, కేజీ అయితే ఉంటాయి బీరకాయలు. బాగా వచ్చేసాయి అన్నమాట. ఫస్ట్ టైం ఇన్ని బీరకాయలు రావటం. సరే రండి, వంకాయలు కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి వంకాయలు, చూసారా వంకాయలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా ఈసారి అయితే కొంచెం సైజ్ తగ్గినట్టుగా అనిపించింది, ముందుసారి అయితే చాలా బాగా వచ్చేవి అన్నమాట. వంకాయలు మాత్రం ఒకసారి వేసామంటే ఇంక అలా వస్తూనే ఉంటాయి. ఇంకా మేమైతే అసలు బయట కొనుక్కోవట్లేదు అనమాట ఈ బీరకాయలు వంకాయలు అయితే తెగ వస్తున్నాయి. ఇంకా వేస్తాను కదా అన్ని కుండీల్లో నేను, బాగా వస్తున్నాయి వంకాయలు. ఈ వంకాయలు అయితే ఎక్కడెక్కడ దాగుండిపోయినట్టుగా ఉంటాయి, మనం బాగా వెతుక్కొని తీసుకోవాలి. చూడండి భలే వచ్చింది. ఇక్కడ అన్ని కుండీల్లో కూడా ఇలా వంకాయలు పెట్టేశాను, చాలా బాగా వచ్చేసాయి.
మనం ఇలాగా ఓ నాలుగైదు కుండీల్లో పెట్టేసుకుంటే కరెక్ట్గా మన ఇంటికి సరిపడా వంకాయలు అయితే ఏవైనా సరే కాయగూరలు ఒక నాలుగైదు కుండీల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఈ వంకాయ మొక్కలు ఇవి ఏంటంటే మనం ఒకసారి పెట్టామంటే ఈ వంకాయ మొక్కలు అయితే వన్ ఇయర్ వరకు కూడా ఉంటాయి. మనం అంటే మనం ఇచ్చే కిచెన్ వేస్ట్, ఈ కంపోస్ట్లు వాటి వల్ల అన్నమాట. లేకపోతే అంటే ఏం లేకుండా ఉడికిన మట్టిలో పెట్టేస్తే మాత్రం మట్టిలో బలం ఉన్నంత వరకు మనకి కాయలు బాగా వస్తాయి, ఆ తర్వాత రావు. ఇక మనం ఏమైనా ఇస్తూ ఉంటే మాత్రం బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈ మొక్క అయితే చాలా కాయలు వస్తుంది. నేను అన్ని కుండీల్లోనే మన గార్డెన్లో అన్ని కుండీల్లో తెంపిన కాయల కన్నా ఈ ఒక్క కుండీలోనే చాలా ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. మొక్క బాగా ఎదిగింది, పెద్దగా అయ్యింది అనమాట. అలాగే చాలా బ్రాంచెస్ కూడా ఉంది కదా ఈ మొక్కకి, అందుకనేసి అయితే చాలా కాయలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే ఈ ఒక్క మొక్కదే హార్వెస్ట్ చేసుకుని వెళ్ళిపోతాను, మాకైతే వంటకైతే సరిపోతాయి అన్నమాట. ఈ ఒక్క మొక్కదే చాలా బాగా అనిపిస్తుంది. మనం తెంపుతున్నా కూడా భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటాయి లేతగా, ఇంత ఫ్రెష్గా ఇలా తెంపుకొని తీసుకెళ్ళి వండుకుంటే భలేగా ఉంటుంది టేస్ట్ కూడాను. మనం ఆర్గానిక్గా పండించుకొని ఒకసారి టేస్ట్ చూసాక వెజిటేబుల్స్ ఇంకా బయటనైతే కొనుక్కోవాలనిపించింది అనమాట. ఇదిగోండి ఇదైతే కాయని విత్తనాల కోసమని వదిలేసాను. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అనమాట. వంకాయలు బీరకాయలు చూసారా, వంకాయలు అయితే కేజీ పైనే వచ్చి ఉంటుంది. అలాగే బీరకాయలు కూడా కేజీ వచ్చి ఉంటుంది. చూసారా వంకాయ కలర్ చూసారా ఎంత బాగుంది కదా, ఎంత మంచి కలర్లో ఉన్నాయో. మరి నా హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి.